ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు బాబాగారు మనందరి కోసం ఒక మంచి మాటనైతే చెప్పబోతున్నారు.
ఈరోజు బాబాగారి మాట, నేనెప్పుడూ చమత్కారాలు చేయను, నా చర్యలు అగాధాలు. ఎవరైతే నా లీలల్ని మననం చేస్తూ అందులోనే మునిగిపోతారో వారికి జ్ఞానరత్నాలు లభిస్తాయి. ఈరోజు బాబాగారు మనందరి కోసం కూడా ఒక మంచి మాటనైతే చెప్పారు కదండి. ప్రతి ఒక్కరూ కూడాను ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక బాబాగారు ఈరోజు మన కోసం ఏం చెప్పబోతున్నారు అంటే గనక, తల్లి నీ కర్మఫలం తీరిన రోజునే ఇది నీ కంట పడుతుంది. నువ్వు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విని జాగ్రత్త పడాలి అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక హెచ్చరికనైతే జారీ చేస్తున్నారు. మనం ఏ తప్పు చేస్తున్నామో, మన కర్మలు ఏ విధంగా ఉంటున్నాయో, వాటిని ఎలా తీర్చగలో, మన జీవితంలో మిగిలి ఉంటే అది బాబాగారు సందేశం రూపంలో మనకి అందిస్తూ ఉంటారు. దానిని ఏ విధంగా కర్మఫలాన్ని మనం తొలగించుకోవాలి అన్నది ఈరోజు బాబాగారు ఈ వీడియో ద్వారా మనకు అందిస్తున్నారండి. అది కూడా ఒక చిన్న కథ రూపంలో తెలియజేస్తాము. సీతారాంపురం అనే గ్రామంలోని దేవి ఆలయంలో కిరణ్ శాస్త్రి అనే పూజారి ఉండేవారు. కిరణ్ శాస్త్రి పేదవారు, బాగా పేదవారు కావటంతో ఆలయంలోని దేవతను భక్తితో కొలుస్తూ ఉండేవారు. అక్కడ వచ్చే ఆదాయంతోనే కడుపు నింపుకుంటూ ఉండేవారు. అయితే ఎప్పుడూ కూడాను ఎవ్వరిని కూడా చేయి చాచి ఏ రూపాయి కూడా అడిగిందే లేదు. ఇలా ఉండగా ఒకరోజు వట్టి చేతులతో ఇంటికి తిరిగి రావాల్సి వచ్చింది. తిరిగి వచ్చిన భర్తతో భార్య కమల ఇలా అంటుంది, ఏంటండి ఇంకా ఎంతకాలం అండి మనకి ఈ పేదరికము, మనం ఎప్పుడు ఈ పేదరికంలోనే బతకాలా అని అడుగుతుంది. మీరు ఆ దేవుణ్ణే నమ్ముకొని రోజు వారికి సేవ చేస్తూ వచ్చిన దానితో సంతోషపడుతూ ఉంటారా? మనం ఇంకా ఇలాగే ఉంటే ఎప్పటికి బాగుపడతామండి చెప్పండి మీరే అని చెప్పి అడుగుతుంది. ఇప్పుడు మనకి ఏమైంది కమల? ఆ దేవుడి దయ వల్ల వచ్చిన దాంతో కడుపు నింపుగా భోజనం చేస్తున్నాము, తింటున్నాం కదా, ఇంకేం కావాలి మనకు అసలు? ఏమిటి కడుపు నిండా తిండి దొరికితే సరిపోతుందా చెప్పండి? ఈ ఊరిలో మనకంటూ ఒక గౌరవం ఉండద్దు. రాజస్థానంలో పనిచేసే మా మేనమామను చూడండి, ఎప్పుడు ఇంటి నిండా నౌకరులతోని రాజభోగాలతోనే తులతూగుతూ ఉంటారు.
అలాంటి భాగ్యం మనకెప్పుడు కలుగుతుందండి చెప్పండి అని అడుగుతుంది కమల. వద్దు వద్దు, అలాంటి భాగ్యాలు కలగాలని కలలో కూడా అనుకోవద్దు. అలా ఎప్పుడూ అనుకోవద్దు కమలా నువ్వు. ఎందుకంటే ఎప్పుడైతే మన వద్దకు సంపద వస్తుందో అప్పుడు మనం మరింత కష్టాల్లో పడతాము అని భార్యకి నచ్చజెప్పి ఆ రోజుకి భోజనం ముగించుకుని నిద్రకు ఉపక్రమించారు. అప్పుడు కిరణ్ శాస్త్రి అయితే రోజు తనకు సేవలు చేస్తూ ఎటువంటి కోరికలు కోరుకోకుండా ఉండే కిరణ్ శాస్త్రిని చూసి లక్ష్మీదేవికి అతనిపై అనుగ్రహం కలిగి ఆ రోజు రాత్రి కిరణ్ శాస్త్రి కలలో కనబడి ఇలా అంటుంది, నాయనా, నువ్వు రోజూ చేసే నిస్వార్థమైన సేవ వలన నాకు నీపైన అనుగ్రహం కలిగింది. ఇక నుండి నేను నీ వెంటే ఉండి నీకు సకల ఐశ్వర్యాలు కలిగిస్తాను. ఇక ఈ రోజు నుండి నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే అని అంటుంది లక్ష్మీదేవి. దాంతో కిరణ్ శాస్త్రి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఇలా అంటారు, తల్లి, నీకు నాపై దయ కలిగినందుకు సంతోషం. కానీ నన్ను క్షమించమ్మా. ఇంతకాలం నీ కటాక్షం లేని కారణం చేతనేనేమో నేను నిశ్చింతంగా బ్రతికున్నాను. నాకు ఒకరి గురించి కానీ నా గురించి కానీ బెంగలేదు. ఏదో ఆ గుడిలో దక్కిన దాంతో పొట్ట నింపుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ ఉన్నాను. అందుచేత నీకు 1000 నమస్కారాలు తల్లి, నువ్వు నాకు వద్దు. ఆ మాటలకి కోపం వచ్చిన లక్ష్మీదేవి ఇలా అంటుంది, నువ్వు వట్టి వెర్రివాడిలా ఉన్నావే. నా అనుగ్రహం కలగాలని ఎంతోమంది ఎన్నో రకాలుగా నన్ను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటిది నా అంతటి నేను నీ వద్దకు వస్తే నువ్వు నన్ను వద్దంటున్నావా? దోషం తల్లి, కానీ నాకు జీవితంలో ఇంతకంటే పెద్ద ఆశలు ఏమీ లేవు. కడుపు నిండా తిండి, ప్రశాంతమైనటువంటి జీవితం, ఇవే నేను ఎప్పుడూ కూడా కోరుకునేది. అందుకే నన్ను మన్నించి తిరిగి వెళ్ళిపో అమ్మా. నువ్వు అన్నది బాగున్నది, కానీ నువ్వు పిలిస్తే నేను రాలేదు. నీ కర్మఫలం వల్ల నీకు పట్టిన అదృష్టం ఇది. నువ్వు దీనిని వదులుకోవద్దు. నువ్వు వద్దు అనుకున్నా కూడా తప్పించుకోలేవు కూడాను. నీ కర్మఫలం అనేది మంచిదైనా చెడ్డదైనా ఎవరి కర్మఫలం వారు అనుభవించక తప్పదు. ఎప్పటికైనా సరే అది నీకు తెలుసు కదా శాస్త్రి అని అంటుంది. సరే తల్లి, మీరు చెప్పినట్టుగానే కష్టం కానీ సుఖం కానీ ఏదైనా సరే శాశ్వతం కాదని నాకు తెలుసు. కాబట్టి నాదొక చిన్న విన్నపం. అసలు నువ్వు నాతో ఎంతకాలం ఉంటావు? నన్ను ఎప్పుడు వదిలి వెళ్ళిపోతావో అది కాస్త చెప్పి వెళ్ళు తల్లి. దాంతో కిరణ్ శాస్త్రి అడిగిన ప్రశ్నకి లక్ష్మీదేవి ఇలా ఉత్తరం ఇస్తుంది. సరే, నేను వదిలి వెళ్ళేటప్పుడు చెప్పే వెళతానులే. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే మీ ఇంట్లో దీపారాధన జరగదో ఆ రోజే నేను నీ ఇంటి నుండి వెళ్ళిపోతాను అన్న చిహ్నంగా భావించు అంటూ లక్ష్మీదేవి అతనికి కొన్ని గుర్తులు చెప్పి మాయమైపోయింది. దాంతో నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి కిరణ్ శాస్త్రి తనలో తాను ఏదో ఆలోచించుకొని యథావిధిగా ఆలయానికైతే చేరుకుంటారు. అయితే ఆ ఆలయానికి జగపతి అనే ఒక కోటీశ్వరుడు వచ్చి కిరణ్ శాస్త్రికి నమస్కరించి ఇలా అంటాడు, నేను పక్క ఊరు నుండి వస్తున్నాను జమీందారు బాబు, నా పేరు జగపతి. మీ ఆలయంలో ఉన్న దేవి గురించి మహిమల గురించి ఆ నోట ఈ నోట తెలుసుకుని వచ్చాను. ఈరోజు నేను ఇక్కడ ఒక బ్రాహ్మణుని సత్కరించి ఇక్కడ వచ్చిన వారందరికీ అన్నపానీయాలు ఇవ్వటానికి వచ్చాను. దానికి మీ అనుమతి కావాలి అని అడుగుతాను. అయ్యా, 10 మందికి అన్నం పెడతాను అన్న మీ మంచి మనసుతో మీరు వచ్చారు. దాంతో మీకు కావాల్సింది దేవి అనుగ్రహం, అంతేకాని నాలాంటి ఒక పూజారి అనుమతి కాదు అని అంటారు కిరణ్ శాస్త్రి. దాంతో ఆ కోటీశ్వరుడు కిరణ్ శాస్త్రి వద్దు వద్దు అంటున్నా కూడా పట్టు బట్టలు పెట్టి అతని మెడలో పూలమాలలు వేసి కడుపు నిండా భోజనం పెడతాడు. అలాగే అక్కడికి వచ్చిన వారందరికీ కూడా భోజనం పెడతాడు. భోజనాలు ముగించిన తర్వాత జగపతి వెళుతూ వెళుతూ తన దగ్గర ఉన్న కొంత సొమ్మును కిరణ్ శాస్త్రికి ఇస్తూ ఇలా అంటాడు, ఇదిగోండి స్వామి, దీనిని స్వీకరించండి, ఆశీర్వాదం ఇవ్వండి అని ఆ జమీందారు కోరగా కిరణ్ శాస్త్రి ఇలా అంటాడు, ఇలాంటివన్నీ ఇప్పుడు వద్దండి అని. కిరణ్ శాస్త్రి ఏదో చెబుతున్నా కూడా వినకుండా అతని చేతిలో సొమ్ము పెడుతూ ఉంటాడు జగపతి. తన పరివారంతో సహా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళిపోగానే అప్పటి వరకు తన మర్యాదలకు ఉక్కిరిబిక్కిరి అయిన కిరణ్ శాస్త్రి దేవిని తలుచుకుని ఇలా అనుకుంటాడు, ఏంటి తల్లి ఈ ఆర్భాటాలు, ఇవన్నీ నేను వద్దు అనే కదా కోరుకునేది. నేను ప్రశాంతంగా జీవించాలనుకున్నానే కానీ ఇలా 10 మంది చేత సన్మానాలు పొంది కాదు. కానీ సొమ్మును తీసుకోవడం నాకు ఇష్టం లేదు. నువ్వన్న ఆ కర్మఫలం ఎలా తప్పించుకోవాలో నాకు తెలుసు అనేదో నిశ్చయించుకున్న కిరణ్ శాస్త్రి ఎలాగైనా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం నుండి విముక్తి పొందాలి అని వెంటనే అక్కడి నుండి బయలుదేరి తిన్నగా రాజుగారి కోట వైపు వెళ్తాడు. కోట దగ్గర ఉన్న భటులు చూసి కిరణ్ శాస్త్రితో ఇలా అంటారు, నుదుటి మీద నామాలు, కొత్త పట్టుబట్టలు, మెడ నిండా పూలమాలలు, నిండైన విగ్రహం, అచ్చం ఆ వైకుంఠం నుంచి దిగివచ్చిన విష్ణుమూర్తిలా ఉన్నారు. ఈయన ఎవరో? అతని రూపం చూసి మైమరిచిపోయిన రాజభటులు అతన్ని అసలు అడగకుండానే లోపలికి పంపించేస్తున్నారు. అలా ఎవరి అడ్డంకులు లేకుండా కిరణ్ శాస్త్రి తిన్నగా రాజమందిరంలోనికి వెళ్ళిపోతారు. అక్కడ ఒక మంచం మీద రాణిగారు, ఇంకొంచెం దూరంలో అవతల మంచం మీద రాజుగారు పడుకొని ఉంటారు. అప్పుడు కిరణ్ శాస్త్రి రాణిని మంచం మీద నుండి చెయ్యి పట్టుకుని కిందకి లాగుతారు. అది చూసి ఉలిక్కిపడి లేచిన మహారాజు ఇలా అంటాడు, ఏయ్, ఎవరు నువ్వు? ఎందుకు మహారాణి గారిని అలా లాగావు? అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు?
ఎవరక్కడ, త్వరగా రండి, ఇతన్ని బంధించండి అని అరుస్తాడు. ఇంతలో మెలకు వచ్చిన మహారాణి కెవ్వున అరుస్తుంది. దాంతో రాజు ఆగ్రహవేశంతో తన దిండు కింద ఉన్న కత్తి తీసి కిరణ్ శాస్త్రి వైపు చూపిస్తాడు. అయితే అంతలోనే రాణిగారి మంచం పందిరి నుంచి బారెడు పొడుగున్న తాచుపాము పక్క మీద నుండి పడుతూ ఉంటుంది. రాజుగారి కత్తి దాన్ని నరకడానికి పనికొస్తుంది. అప్పుడు రాజు ఇలా అంటాడు, ఎవరు మీరు ఈ అర్ధరాత్రి మమ్మల్ని కాపాడటానికి వచ్చిన శ్రీ మహావిష్ణువులా ఉన్నారు? మీరే కనుక రాకుంటే మా మహారాణి వారు ఈరోజు నాకు దక్కేది కాదు. అయితే రాజుగారి ఆగ్రహానికి గురి అయ్యి ఆ లక్ష్మీ కటాక్షం నుండి తప్పించుకుందామని వచ్చిన కిరణ శాస్త్రి ఈ ఊహించని పరిణామానికి పోయి తన మనసులో ఇలా అనుకుంటాడు, నేను ఈ రాణిగారికి గాయపరిచి పెడు చేయటం ద్వారా ఈ రాజుగారి ఆగ్రహానికి గురయ్యి నా కర్మఫలం తప్పిద్దామని వస్తే ఎలా జరిగిందేంటి అంటే, అదృష్టం ఉంటే మనం చెడు చేసినా మంచే జరుగుతుందన్నమాట. ఇక నా కర్మఫలం నుండి తప్పించుకోవడం సాధ్యం కాదని నాకు అర్థమైంది. కాబట్టి ఏది ఏమైనా లక్ష్మీదేవి అనుగ్రహం స్వీకరించడమే ఉత్తమం అని చెప్పి నిర్ణయించుకొని రాజుగారి వైపు తిరిగి అతన్ని నమస్కరించి ఇలా అంటాడు, అయ్యా, నా పేరు కిరణ్ శాస్త్రి, నేను దేవీ మందిరంలో పూజారిని. ఇక్కడ మహారాణి గారు ప్రమాదంలో ఉన్నారని తెలిసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే ఇదిగో ఇలా జరిగింది అని కిరణ్ శాస్త్రి అంటాడు. అప్పుడు ఆ మహారాజుకి ఆ శాస్త్రి పైన మరింత అభిమానం పెరిగి, నిజంగా ఈరోజు మీరు రావటం వలన పట్టపురాని పెద్ద ప్రమాదం నుండి కాపాడారు. నిజంగా మీరు ఏదో తెలియని తేజస్సు ఉంది. ఇక్కడి నుండి మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే మా రాజస్థానంలో ఉండి మాకు సలహాలు ఇవ్వండి. అయ్యా, నిజంగా మీరు అనుకున్నట్టుగా నేను చేయగలిగింది ఏమీ లేదు, కానీ ఆ దేవి అనుగ్రహం వల్ల, నా కర్మఫలం వల్ల నాకు ఇక్కడ ఉండాలని రాసిపెట్టుంటే నేను తప్పించాలని అనుకున్నా, కానీ అది కుదరలేదు. కాబట్టి ఆ దేవి నిశ్చయించినట్టుగానే ఇక్కడ జరిగింది అని అక్కడ ఉండటానికి ఒప్పుకుంటాడు కిరణ్ శాస్త్రి. దాంతో రాజధానిలో కిరణ్ శాస్త్రికి ఒక మేడ ఇచ్చి అందులో ఉండమని రాజు చెబుతాడు. లక్ష్మీదేవిని ఓడించటానికి తనకు శక్తి చాలదని గ్రహించిన కిరణ్ శాస్త్రి భార్యతో సహా అక్కడే కొంతకాలం ఉంటాడు. ఒకరోజు భార్య కమల ఇలా అంటుంది, ఏమండి, మనకిప్పుడు సిరి సంపదలు, గౌరవ మర్యాదలు అన్నీ ఉన్నాయి కదా, కానీ ఇంకా ఒక లోటు అలాగే ఉండిపోయిందండి అని అంటుంది కమల. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, మనకి ఇంకా లోటుందా? ఆ దేవీ కృప వలన మనం బాగానే ఉన్నాం కదా, ఇంకా మనకు లోటంటూ ఏముంది?
అదేనండి, మనకి ఇంకా పిల్లలు కలగలేదు కదా, ఇక నాకు మిగిలిన కోరిక ఒక్కటే, మనకు ఆ ఒక్క సంతానము కలిగితే ఇక నా కోరికలన్నీ తీరిపోయినట్టేనండి. ఓసి పిచ్చిదానా, ఇవన్నీ నేను కోరుకుంటే వచ్చినవి కాదు, ఇవన్నీ నా కర్మఫలం వలన, ఆ దేవి కృప వలన వచ్చినవి. ఇక మన జీవితంలో ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. నువ్వు కోరుకున్నంత మాత్రాన జరగదు, అంతా కూడా దేవి పైన భారం వేయి అంతే అని అంటారు. కిరణ్ శాస్త్రి అయితే ఆ తర్వాత కిరణ్ శాస్త్రికి ఇద్దరు పిల్లలు కలుగుతారు. దాంతో లక్ష్మీదేవి కోసం కిరణ్ శాస్త్రి తన ఇంట్లో ఒక పెద్ద ఇనుప పెట్టెను తయారు చేస్తాడు. తనకు వచ్చిన సంపదనంతా అందులో దాచిపెట్టేవాడు. లక్ష్మీదేవి అందులో మూలుగుతూ ఉండేది. అలా 12 ఏళ్ళు గడుస్తాయి. ఒకరోజు సాయంకాలం కిరణ్ శాస్త్రి భార్య కమల మేడ మీద నుండి మెట్లు దిగుతూ వస్తూ ఇల్లు చీకటిగా ఉండటం గమనించి ఇలా అరుస్తుంది. ఇంట్లో దీపాలు లేవు, ధూపాలు లేవు, అందరూ ఎక్కడ వచ్చారా, త్వరగా వచ్చి దీపాలు పెట్టండి అని గట్టిగా కేక పెడుతుంది. అయితే కిరణ్ శాస్త్రికి లక్ష్మీదేవి తాను వెళ్ళిపోయేటప్పుడు చెప్పిన గుర్తులు గుర్తుకొస్తాయి. దాంతో కిరణ్ శాస్త్రి తన మనసులో లక్ష్మీదేవికి దండం పెట్టుకుని ఇలా అనుకుంటాడు. ఇక వెళ్ళొస్తావా తల్లి, నాకు తెలుసమ్మా, నాకు వచ్చిన సిరి సంపదలు గౌరవ మర్యాదలు ఎప్పటికీ శాశ్వతం కాదని. అయినా నేను వద్దు అని అన్నాను, అయినా వచ్చావు, ఇప్పుడు ఉండమన్నా ఉండవు, ఇది నా కర్మఫలం, ఇక వెళ్ళిరా తల్లి అని అనుకొని తన భార్య కమలని పిలిచి ఇలా అంటాడు. చూడు కమల, ఇక ఈరోజు ఎందుకు ఏమిటి అని అడగకుండా నేను చెప్పింది చెప్పినట్టుగానే చెయ్యి. అయ్యో ఏంటండి అలా మాట్లాడుతున్నారు, అసలు ఇప్పుడు ఏం జరిగిందని అని అంటుంది. నన్ను ఏమీ అడగవద్దు, వెంటనే నువ్వు మన ఇనప పెట్టెలో ఉన్న ఆ సొమ్మును తీసుకొని నువ్వు నీ పిల్లలు పుట్టింటికి వెళ్ళిపోండి అని చెప్పి ఆ రాత్రికి వారిని అక్కడ నుండి పంపించేస్తారు. ఇక వేటకు వెళ్ళినప్పుడల్లా కిరణ్ శాస్త్రిని వెంట తీసుకుని పోయే మహారాజు ఆ రోజు కూడా యథావిధిగా కిరణ్ శాస్త్రిని వేటకు వెంట తీసుకుని వెళ్తాడు. అయితే ఆ రోజు వేట ఏమాత్రము సక్రమంగా సాగదు. ఏమిటి కిరణ్ శాస్త్రి, ఈరోజు వేట అంత సంతోషాన్ని ఇవ్వటం లేదు, ఇప్పటి వరకు ఒక జంతువు కూడా వేటాడలేకపోయాను, పైగా మధ్యాహ్నం కూడా కావస్తోంది, నాకు చాలా అలసటగా ఉంది, ఇప్పుడు నాకు కొంత విశ్రాంతి కావాలి అని అంటాడు. మహారాజు పర్వాలేదు మహారాజా, మధ్యాహ్నం విరామం తర్వాత తిరిగి వేటను కొనసాగిద్దాం, కానీ అయితే వేటకి ఎలాంటి ఏర్పాట్లు లేవు, కాబట్టి మీకు అభ్యంతరం లేకపోతే ఇదిగో ఈ చెట్టు కింద విశ్రమించండి అని చెప్పడంతో అప్పటికే బాగా అలసిపోయిన మహారాజు ఆ ఎండ వేళ కిరణ్ శాస్త్రి తొడ మీద తలపెట్టుకొని ఒక చెట్టు నీడను నిద్రపోతారు. వేటగాళ్ళందరూ కూడాను చెట్ల కింద దూరం దూరంగా చేరుతారు. అయితే అప్పుడే అకస్మాత్తుగా ఆ చెట్టు మీద కాకి రాజుగారి మెడ మీద రెట్ట వేస్తుంది. రాజుగారు గాఢ నిద్రలో ఉండి లేవలేదు. దాంతో కిరణ్ శాస్త్రి ఇలా అనుకుంటాడు, అయ్యో ఏంటి ఇలా జరిగింది, ఇప్పుడు రాజుగారిని నిద్రలేపితే నిద్రభంగం కలిగి ఆగ్రహిస్తాడు, ఇప్పుడు ఏం చేద్దాం అని ఆ రాజు తల కదలకుండా ఆ రెట్ట తీసే ఉపాయం తోచక కిరణ్ శాస్త్రి చాలాసేపు తికమక పడుతూ ఉంటాడు. అంతలో కిరణ్ శాస్త్రికి
రాజుగారి దగ్గర ఉన్న ఒక చిన్న బాకు అయితే కనిపించింది. కిరణ్ శాస్త్రి ఆ బాకుని ఓర నుంచి తీసి దాంతోని రాజుగారి మెడ మీద ఉన్న రెట్ట తీయబోతుంటే అంతలో రాజుగారు కళ్ళు తెరిచి చూస్తారు. తన మెడ మీదకు వస్తున్న బాకును చూసి, రాజద్రోహి, ఎంతటి ద్రోహానికి తలపెట్టావు, నా ప్రాణాలనే తీయటానికి సాహసిస్తావా అని కేకలు పెడుతూ లేచి కూర్చుంటారు. దాంతో రాజభటులు అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. పొరబడిన రాజుకి కిరణ్ శాస్త్రి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా కిరణ్ శాస్త్రి మాటలు పట్టించుకోకుండా రాజు తిరిగి ఇలా అంటాడు, నా పంచన చేరి నా ప్రాణాలను తీయటానికి ప్రయత్నం చేసిన ఈ ద్రోహిని వెంటనే బంధించండి అని తన రాజు భటులందరికీ కూడాను ఆజ్ఞాపిస్తాడు. వారు కిరణ్ శాస్త్రి పెడరెక్కలు విరిచి కట్టి నగరానికి తీసుకుని వెళ్తారు. మరుసటి రోజు విచారణ సందర్భంగా రాజుగారు నిండు సభలో కిరణ్ శాస్త్రి మీద నేరారోపణ చేసి కిరణ్ శాస్త్రిని ఇలా అడుగుతారు, ఏం కిరణ్ శాస్త్రి, ఇప్పటికైనా నువ్వు చెప్పుకునేది ఏమైనా ఉందా? లక్ష్మీదేవి అనుగ్రహం పోవటంతో ఇప్పుడు తను ఏం చెప్పుకున్నా లాభం లేదని భావించిన కిరణ్ శాస్త్రి ఇలా అంటాడు, నేనేం చెప్పేది లేదు మహారాజా, మీకు తోచిన శిక్షను విధించండి. అయితే మీకు ఉరిశిక్ష విధిస్తున్నాను. నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు అని అడుగుతారు. మహారాజు, అయ్యా, నా ఇనుప పెట్టెలో ఒక చిన్న మూట ఉంది, అందులో నా ఆస్తి ఉంది. దానిని ఒక్కసారి కల్లార చూడనిచ్చి ఆ తర్వాత మరణదండన విధించండి అని అంటాడు. కిరణ్ శాస్త్రి వెంటనే రాజభటుల్ని తీసుకుని వెళ్ళి ఆ పెట్టెని తెరిచి చూస్తే అంతా ఖాళీగా ఉంటుంది. అందులో ఉన్న ఒక చిన్న మూటను తెచ్చి రాజ్యసభలో తెరుస్తారు. ఆ మూటలో ఒక పాత పంచ, ఒక చెంబు మాత్రమే ఉంటాయి. అది చూసి ఆశ్చర్యపోయిన మహారాజు ఇలా అడుగుతాడు, ఏమిటివా నీ ఆస్తా? అవును మహారాజా, వాటిని నమ్ముకున్నంత కాలం నేను ఏ కష్టమూ ఎరుగను. అంతలో నాకు లక్ష్మీ కటాక్షం కూడా సంప్రాప్తమైంది. అయితే అది శాశ్వతం కాదని, ఈ స్థితి ఎప్పటికైనా వస్తుందని వాటిని భద్రంగా దాచుంచాను అని జరిగిందంతా వివరంగా చెప్తాడు.
అలా కిరణ్ శాస్త్రి చెప్పగా దాంతో అసలు సంగతి తెలుసుకున్న మహారాజు కిరణ్ శాస్త్రికి ఆ మూట ఇచ్చి వదిలిపెడతాడు. కిరణ్ శాస్త్రి దేవి ఆలయానికి తిరిగి వెళ్ళి పూజలు చేస్తూ ఎంతో సుఖంగా జీవిస్తూ ఉంటాడు. ఈ కథ విన్న తర్వాత బాబాగారి ఆంతర్యం మనందరికీ అర్థమైంది కదా అని అనుకుంటున్నాను. అసలు మన జీవితంలో కర్మఫలం అనేది ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా పనిచేస్తుంది, ఎలా వస్తుంది, సంతోషమైన దుఃఖమైన ఏదైనా ఈ కర్మఫలంతోనే ప్రారంభమవుతుంది అని మర్చిపోకండి. కర్మఫలంతోనే అంతమవుతుంది. కాబట్టి దేనిపైన కూడా ఎక్కువ మమకారాలు, ఆశలు పెట్టుకోకూడదు. వచ్చిన కష్టాన్ని కానీ సుఖాన్ని కానీ దైవానుగ్రహాన్ని స్వీకరించాలి. అది ఉన్నంతకాలం కూడా పరిపూర్ణంగా అనుభవించాలి అని బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని మన అందరికీ కూడాను అందించారు. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.